నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మూలా సిల్క్స్ మణికొండలో ఉన్నానండి. ఇది ఫేమస్ స్ట్రీట్, పేరు
యాహ్! Manikonda Panchavati colony.
Panchavati colony.
Panchavati.
నాకు ఇంకొకరు కూడా ఎందుకో చెప్పారు పంచవటి కాలనీ గురించి. అప్పుడు అనుకున్నా మూలా సిల్క్స్కి వచ్చినప్పుడు పంచవటి కాలనీలో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నా. స్టోర్లు కాదండి, ఫ్యామిలీ ఫ్రెండ్స్. ఇక మనకి మూలా సిల్క్స్ వాళ్ళు పరిచయం దగ్గర నుంచి కూడా చాలా మంచి వెరైటీస్ చూపించడం జరిగిందండి. ఇప్పుడు ఎలా చూస్తే ఇవన్నీ కూడా పూర్తిగా పటోలా డిజైన్ తోటి ఉన్న ఇక్కత్ శారీస్ కదా.
ఇక్కత్ శారీస్. ఆ!
ఇవన్నీ చూస్తే లైట్ వెయిట్ పట్టులు, అవి చూస్తేనేమో నారాయణపేట పట్టు.
వింటేజ్ లైట్ వెయిట్‌లో.
అబ్బా, ఈ చివరి నుంచి ఆ చివరి దాకా పట్టులే కదా.
ఆ! మొత్తం అన్ని పట్టులే.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీ దగ్గర ఎక్కువగా మా సబ్స్క్రైబర్లు ఎక్కువ ఏం పర్చేజ్ చేస్తున్నారు?
పట్టులో బాగా పర్చేస్ హ్మ్.
పట్టులోనే.
అన్ని ప్రైమ్ మోడల్స్‌లోనే ఎక్కువ ఇష్టపడుతున్నారక్క.
మనం చాలా చూపించాం కదా.
ఆ! ఆ! అచ్చా!
చూపించినప్పుడు ఏ పట్టుకి ఎక్కువ కనెక్ట్ అయ్యారు?
వింటేజ్ పట్టు అక్క.
వింటేజ్ పట్టు.
వింటేజ్‌కి నెక్స్ట్ మన దగ్గర పటోలా చూయించాం. ఒక వ్లాగ్ చేసి.
అవును, చాలా.
ఆ! దాంట్లో కూడా మంచి ఆ!
సో ఆన్లైన్ అండి, ఎంత చక్కగా సంతోషం అనిపించింది.
చాలా.
క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి పట్టు చీరలు. ఫైనల్గా మీకు నచ్చాల్సింది ధర, రంగు, ఆ రెండు మీరు డెసిషన్ తీసుకోండి. చీర ఎలా ఉందనేది నేను చెప్తాను. ఫైనల్గా మీరు చక్కగా ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇక ఈరోజు మనం చూపించే శారీస్ అమ్మా
స్టార్టింగ్ వింటేజ్ నుంచి చూయిస్తాం అక్క.
వింటేజ్ నుంచి చూపిద్దాం.
వింటేజ్ నుండి.
అంటే ఎంత నుంచి ఎంతవరకు ఉండొచ్చు మనకి?
ఐదు వేల నుంచి స్టార్టింగ్ ఉంటుందక్క.
అక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి డిజైన్స్.
హ్మ్.
సో ఫస్ట్ స్టార్ట్ చేసేద్దాం. ఇది ఫస్ట్ శారీ ఎంత బాగుంది, చాలా బాగుంది.
ఇదొచ్చి
చిన్న మనకి రుద్రాక్ష బుటాలా వచ్చింది, రెండు వైపులా బార్డర్.
ఆహా!
బ్యూటిఫుల్ శారీ.
బార్డర్‌లో స్ట్రైప్స్ వస్తాయి.
పళ్ళు కూడా రిచ్గా వచ్చింది కదా. కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చిందండి. ఇలా ఉంది. ఎంతవరకు ఉందమ్మా ఇది శారీ?
ఇది ప్రైస్ వచ్చేసి మనకి
చీర అంతా కూడా ఇలా వస్తుందండి. ఇది బ్లౌజ్, చీర ఎలా వస్తుంది.
ఏడు వేలు. ఏడు వేలు అక్క ఇది.
సెవెన్ థౌజండ్లో చాలా బాగుంది కదా.
ఆ! లైట్ వెయిట్ సాఫ్ట్ ఉంటుంది.
సెవెన్ థౌజండ్లో ఎంత బాగుందండి. సింగిల్ వీవింగ్లో వస్తుంది, చాలా బాగుంది పట్టు శారీ. సెవెన్ థౌజండ్కే బ్యూటిఫుల్ శారీ. కలర్స్ పెట్టేసాయమ్మా.
వీటిలో కలర్స్.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోవచ్చు అండి. ఈ కలర్ ఎంత బాగుందో. సెవెన్ థౌజండ్కే అసలు చీరలు భలే ఉన్నాయి. నేను వరలక్ష్మి వ్రతానికి టూర్కి వెళ్ళడం వల్ల మిస్ అయ్యాను, అందుకే మీ అందరికీ మంచి చీరలు అందించలేకపోయాను. రేపు దసరా వస్తుంది కదా, ఎప్పటి నుంచి రెడీ చేసి పెట్టుకోండి. చాలా బాగుంది, తీసేసుకోమ్మా. నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుంది. బ్యూటిఫుల్ శారీ, కలర్ కూడా చాలా బాగుంది. ఇవేమో ఇది ఇక్కడ ఉన్నాయి.
ఆ! వాటిలో కలర్స్.
ఇది బార్డర్లో చాలా బాగా వచ్చిందండి. పట్టు కూడా బాగుంది అమ్మలు, మంచిగా ఉంది. ఇది ఎంతవరకు ఉంటుంది శారీ?
సాఫ్ట్ సిల్క్. ఇది తొమ్మిది వేల తొమ్మిది వందలు ఉంటుంది.
అచ్చా, నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో వస్తుంది, లైట్ వెయిట్ పట్టు శారీ.
మనకి పళ్ళు డిఫ్ ఆహ్, బార్డర్ డిఫరెంట్ ఉంటుంది.
అచ్చా, బార్డర్లో మనకి బ్రొకెట్ స్టైల్లో వచ్చింది సిల్వర్ కదా.
బ్రొకెట్ స్టైల్‌లో వస్తుంది.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
నెక్స్ట్ శారీ అంతా డ్రాప్ మోడల్.
అచ్చా, ఇందులో కలర్స్ దొరుకుతాయి, కలర్స్ ఇచ్చేయమ్మా.
ఆ! కలర్స్ ఉంటాయి.
నేను ఫాస్ట్గా చూపిస్తున్నానని అనుకోవద్దు, ఎందుకంటే మనం ఇంకా ముందు చాలా బాగా చూడాలండి.
కొంచెం ఎక్కువ
నారాయణపేట శారీస్ ఉన్నాయి, ఆ తర్వాత కంచికోరాలు ఉన్నాయి, ఆ తర్వాత చందేరీలు ఉన్నాయి.
కలర్స్.
అందుకోసమని మీకు కొంచెం ఫాస్ట్గా చూపిస్తున్నాను.
ఇది ఒక కలర్.
బార్డర్ కొంచెం చేంజ్ అవుతూ ఉంటుందేమో కదా,
కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయి. కొంచెం రేర్ కాంబినేషన్స్ ఎక్కువ ఉంటాయి అక్క వీటిలో.
చాలా బాగుంది. అదే అనిపిస్తుంది, ఎందుకంటే మనం రెగ్యులర్గా వాడే మోడల్స్ కంటే కూడా కొంచెం రేర్ కలెక్షన్ ఉంది.
కలర్స్ కాంబినేషన్స్
సో ఇది మీరు పిక్ పెట్టేయండి, ఇంకేదైనా కలర్స్ ఉన్నా కూడా వాళ్ళు మీకు వీడియో కాల్లో చూపించేస్తారు. నెక్స్ట్ శారీ
నెక్స్ట్ వాటిలోనే బార్డర్ డిఫరెంట్
ఇది కూడా బాగుంది, ఫుల్ బ్రొకెట్ స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. ఇందులో ఏమైనా కలర్స్ దొరికితే ఒకసారి చూపించేద్దాం. ఈ శారీ మీరు గుర్తుపెట్టుకోండి, ఇది పిక్ పెట్టేస్తే వాళ్ళు మీకు కలర్స్ చూపించేస్తారు.
కలర్స్
నువ్వు అన్నట్టు కలర్ కాంబినేషన్స్ బాగున్నాయమ్మా, ఇది ఎంత బాగుందో కదా, అసలు మనం ఊహించం ఎలాగా.
కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
ఇవన్నీ నైన్ థౌజండ్ అంత నైన్ హండ్రెడ్లో వస్తాయండి.
అంతే నైన్ హండ్రెడ్
కానీ పట్టు కూడా క్వాలిటీ ఎంత బాగుందో. కర్నూలులో కూడా మనకి మూలా సిల్క్ ఉందండి, వీళ్ళ ఎప్పటి నుంచో ఉన్న స్టోరు. మన సబ్స్క్రైబర్లు కావాలంటే ఇవే చీరలు మీకు అక్కడ స్టోర్లో దొరుకుతాయి, మీరు అక్కడికి కూడా వెళ్ళొచ్చు, అక్కడ కూడా దొరుకుతాయి కదా మనకి.
అక్కడ కూడా ఉంటాయి. ఇది కూడా కలర్
సో ఆన్లైన్ ద్వారా మీకు ఇంకెక్కడ కావాలన్నా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి, మనం కొన్ని మాత్రమే ఇలా చూపించగలుగుతున్నాము. మీరు ఇంకా కావాలనుకుంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇలా తీసుకోమ్మా. నెక్స్ట్ ఏంటంటే లైట్ వెయిట్ పట్టులోనే మంచి మామిడి చిగురు కలర్, చక్కగా లైట్ కలర్ బోర్డర్, ఎంత బాగుంది చీర.
నెక్స్ట్ light colour dark sari nine hundred
ఇవి nine thousand nine hundred. శుభకార్యాలు ఉన్న వారికి చాలా బాగా ఉపయోగపడతాయండి.
colours
ఇందులో కలర్స్ అయ్యమ్మా.
colours
కొంచెం డిజైన్ అటు ఇటు మారినా కానీ మీరు ఈ చీర పిక్ పెట్టేస్తే వాళ్ళు మీకు చక్కగా కలర్స్ చూపిస్తారు. బా, ఈ కలర్ ఎంత బాగుందో, ఎక్స్పెక్ట్ చేయం అసలు ఈ కలర్ కదా, <laughs> చాలా బాగుంది.
కాంబినేషన్ మనకు
అసలు మనం ఈ కలర్ ఎక్స్పెక్ట్ చేయమండి, ఎంత బాగుందో చీర. ఇది కూడా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్, ప్యూర్ పట్టులో వస్తాయి ఇవన్నీ కూడా. ఇవి nine thousand nine hundred వరకు ఉన్నాయి.
nine hundred
మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఇది ఒక కలర్. సో నెక్స్ట్ డిజైన్కి వెళ్దాం, ఇలా తీసేసుకోమా. నెక్స్ట్ ఏంటంటే చెక్స్ మోడల్, ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ సారీ.
చెక్స్లో
ఇది సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్ వస్తుంది.
పట్టు బాగుంది, పట్టు క్వాలిటీ చాలా బాగుంది. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఇది వితౌట్ బోర్డర్ వస్తుంది.
మంచి పింక్కి మంచి బ్లూ వచ్చిందండి. శారీ అంతా చెక్స్ వస్తుంది.
శారీ మొత్తం టోటల్ చెక్స్.
ఇది ఎంత బాగుందో అసలు ఎక్స్పెక్ట్ చేయమి కలర్. పట్టు చీరలు మరి ఆన్లైన్లో కొనేమంటే కొనరా అండి, ఎంత బాగున్నాయి చూడండి పట్టు చీరలు. బాగా ఇదైతే సూపర్ ఉందమ్మా శారీ, చాలా బాగుంది.
ఓపెన్ చేద్దాం.
మీకు సెవెన్ థౌజండ్ నుంచి కూడా మంచి పట్టు చీరలు ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చి మరొక డిజైన్ ఇది. ఇది కూడా బాగుంది. శారీ అంత ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ అంటే పళ్ళు వస్తుంది. ఇందులో కలర్స్,
వీటిలో కలర్స్.
ఇది ఒక కలర్. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి.
కొంచెం రేర్ కలర్ అది.
ఇది డిజైన్ కూడా చాలా బాగుంది. అసలు ఏమైనా ఉందా కలర్, ఎంత బాగుంది. మంచి రాయల్ బ్లూకి మంచి గ్రీన్ అండి, ఎంత బాగుందో.
గ్రీన్కి బ్రౌన్.
కొత్త కలర్ కాంబినేషన్స్, మనం ఇంతవరకు చూడని కలర్ కాంబినేషన్స్. మీకు ఏదైనా నచ్చితే తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. రెండు వైపులా చిన్న బార్డర్ వచ్చింది, మధ్యలో పింక్ కదా, బ్యూటిఫుల్ శారీ.
నెక్స్ట్ పింక్ వస్తుంది.
ఇందులో కలర్స్ ఇవి. ఏ చీరైనా మనకి కంప్లీట్ లైట్ వెయిట్ పట్టు కాబట్టి నైన్ థౌజండ్ నైన్ హండ్రెడ్లో వస్తాయండి. క్వాలిటీ చాలా బాగుంది. మీరు విజిట్ చేసి కూడా హాయిగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు మేము ఆన్లైన్లో తీసేసుకుంటాం అని అనుకునేవారు తీసుకోవచ్చు. ఆల్రెడీ అందరూ అందిన వారు కూడా చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారటండి. ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. త్రీ కలర్స్ వస్తాయి.
కలర్ కాంబి త్రీ కలర్స్ వస్తాయి.
ఇంకా ఎక్కువ కావాలనుకున్నా కూడా మనకి ఉంటాయండి, స్టోర్ని మీరు విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ మరొక మోడల్, ఇది కూడా బాగుంది. మంచి కలర్ కాంబినేషన్. శారీలో చక్కగా సిల్వర్ అండ్ గోల్డ్ బుట్టి వచ్చింది. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
ఉన్నాయి అక్క కలర్స్ ఉన్నాయి వీటిలో.
ఓకే,
మంచి కలర్ చార్ట్ ఉంది.
ఒక్కొక్క దాంట్లో ఉన్న వరకు కలర్స్ చూపించేస్తున్నాము. ఇంకా ఏమైనా కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇలా వస్తుందండి శారీ. ఇది కలర్ చాలా బాగుంది, అద్భుతం ఈ చీర. నిజమండి, ఈ బ్లూకి ఈ ఆరెంజ్ కలర్ ఎంత అందంగా ఉందో చీర.
ఇది కలర్ దేనికి అది <chuckles>
ఇది ఇప్పుడు మీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ని బట్టి కలర్ కాంబినేషన్స్ కదా, ఎందుకంటే ఎన్నేళ్ళ నుంచి ఉంది కాబట్టి ఆ కలర్ కాంబినేషన్స్ కరెక్ట్గా తేగలుగుతారు.
ఆ! కరెక్ట్గా తెలుసు.
ఆ కలర్ కూడా చాలా బాగుంది. అసలు ఈ చీరల్లో కలర్స్ ఆ మొత్తం ఎన్ని ఇచ్చారో అన్ని కలర్స్ బాగున్నాయండి.
కలర్స్ అన్నీ చాలా.
ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. ఇలా తీసేసుకోండి. తర్వాత మనకి ఈ మోడల్ ఒకటి వచ్చింది.
నెక్స్ట్ రంగోలీ రంగోలీ స్టైల్
ఇందులో కూడా మీకు చక్కగా కలర్స్ దొరుకుతాయి. మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు ఈ పిక్ పెట్టేసేయండి, వాళ్ళు కలర్స్ చూపిస్తారు. అట్లా చేద్దాం.
కలర్స్
పెట్టేస్తా పెట్టేసా ఉంటే కనుక మిడిల్లో ముగ్గు డిజైన్ కదా, రంగోలీ డిజైన్.
వీటిలో కలర్స్ రంగోలీ డిజైన్ వస్తుంది.
ఇది ఎంత బాగుంది అసలు. చీరలు ఏదో అంటారు కదా, వీడియో స్కిప్ చేయకండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయి చీరలు. అది కూడా లేటెస్ట్ కలర్ కాంబినేషన్,
ఇది కూడా మంచి కాంబినేషన్.
చాలా బాగున్నాయి. మొత్తం ఫైవ్ శారీస్ వస్తాయండి.
Five colours.
Next light వెయిట్లో సన్నని జరీ లైన్స్ లాగా వచ్చి మళ్ళీ మనకి బార్డర్ పళ్ళు కాంట్రాస్ట్ వచ్చింది. ఇందులో కూడా మంచి కలర్స్ ఉన్నాయి.
వీటిల్లో కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి.
మంచి రెడ్, మిర్చి రెడ్లా వచ్చింది, దానికి మంచి గ్రీన్ కలర్.
ఓపెన్
మీకు చక్కగా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చండి. పళ్ళు ఇలా వస్తుంది.
ఈ కాంబినేషన్ చూడండి, చాలా బాగుంది.
లైట్ వెయిట్లో అసలు నాకు తెలిసి ఇప్పటి వరకు కట్టని కలర్స్ నేనే చూడలేదు ఇన్ని కలర్ కాంబినేషన్స్ అసలు. ఇది అసలు చూడలేదమ్మా, ఇందులో కొన్ని అయితే నేను చూడలే, అంత బాగున్నాయి కలర్లు, చాలా బాగున్నాయి.
డిఫరెంట్గా ఉంటాయి కాంబినేషన్స్ రేర్. మనం ఆలోచించిన అవసరం లేదు, మన దగ్గర ఇంకా ఈ కలర్ ఉంది ఆ కలర్ ఉంది, వీటి కలర్ కాంబినేషన్స్ అయితే ఉండవు అసలు.
చాలా అసలు ఎలా అంటే శుభకార్యంలో చక్క వెరైటీ వెరైటీ కట్టచ్చండి. వీటితో పాటు ఏంటంటే వీళ్ళ దగ్గర మగ్గం వర్క్, ఇది ఒకటి ఓపెన్ చేయం, మగ్గం వర్క్ బ్లౌజులు ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏంటంటే రేట్స్ అంటే ఇవన్నీ కూడా హ్యాండ్ మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది. మీరు కష్టపడి చేయించుకోకర్లా, మీ చీరను బట్టి మీరు తీసేసుకోవచ్చు. ఉంటాయండి కాస్ట్ మీకు కూడా తెలుసు కదా ఎంతవరకు ఉంటుంది అనేది. కొన్ని కొన్ని ఒక ఫోర్ థౌజండ్ అలా స్టార్ట్ అయ్యి సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్ వరకు మనకు వర్క్ను బట్టి ఉంటుంది. బా సూపర్ ఇది
ఇది ఏ శారీ మీదకైనా సెట్ అవుతుంది అక్క.
ఎయిట్ థౌజండ్ దాకా ఉంటుంది. ఓకే, సో మీరు ఇలా వర్క్ది ఏమైనా కావాలనుకుంటే మీరు ఇలా ఆర్డర్ పెట్టేసుకోవచ్చు అండి. ఇంకా చాలా ఉన్నాయి, మనం ఏంటంటే అన్నీ మనం చూపించలేం కాబట్టి నేను కొన్ని మాత్రమే నేను చూపిస్తున్నాను మీకు. ఇంకా ఇవన్నీ కూడా బ్లౌజులే ఇప్పుడే తయారై వచ్చాయి. వీళ్ళ దగ్గర ఎక్కువ డిమాండ్ ఉన్న ఇది ఎంత బాగుంది ఇది, కష్టపడడం కంటే కూడా ఇలా తీసేసుకుంటే అయిపోయాయి కదా.
ఆరి వర్కే అక్క మొత్తం.
సో ఇవి మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు అండి. ఇంకా చాలా ఉన్నాయి, అన్ని కలర్స్ చేశారు మొత్తము. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి ఏంటంటే సిక్స్ థౌజండ్ ఆ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి, ఎయిట్ నైన్ అలా వర్క్ను బట్టి కూడా ఉంటాయి. సో మిగిలిన డీటెయిల్స్ అన్నీ కూడా మీకు అర్చన చెప్తారు. ఇవైతే బెస్ట్ క్వాలిటీ అండి, పట్టు మీద చాలా బాగా చేస్తారు హ్యాండ్ వర్క్, చాలా బాగున్నాయి కదా, మొత్తం హ్యాండ్ వర్కే, చాలా బాగుంది అసలు.
అంతా ఆరి వర్కే, మొత్తం ఆరి వర్కే ఉంటుంది. హ్యాండ్ ఆరి వర్కే ఉంటుంది.
ఇదైతే మల్టీ కలర్ తోటి ఎంత బాగుందో. ఒకటి ఇలాంటిది సెట్ చేసేసుకుంటే చాలా చీరలకు సరిపోతుంది.
సారీ శారీస్కి సెట్ అవుతుంది.
చాలా బాగా చేశారు అసలు, కొత్త వెరైటీగా ఉన్నాయి అన్నీ కూడా. సో ఇలాంటివి చాలా ఉన్నాయండి. మేము ఇలా చూపించేస్తే మరి మీరు స్టోర్కి రారు కదా, స్టోర్కి రండి, ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ పట్టుకెళ్దాం. నెక్స్ట్ నారాయణపేట.
నారాయణపేట
నారాయణపేట ఎంత నుంచి ఉన్నాయమ్మా?
స్టార్టింగ్ ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ దాకా ఉంటుంది.
అచ్చా ఓకే, అంటే మనం ప్యూర్లో మనకి ట్వెల్వ్ థౌజండ్ నుంచి ఎయిటీన్ వరకు ఉంది.
ఇది ప్యూర్ పట్టు వస్తుంది, ఎయిటీన్ వరకు ఉంటుంది.
సో మనం ఒక్కొక్కటి కలర్ చూపించేద్దాం. ఎవరికైనా ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇలా వస్తుందండి, మంచి కలర్కి రెడ్ కలర్ బార్డర్ తోటి చాలా బాగా వచ్చింది.
హాఫ్ వైట్కి రెడ్ ఓపెన్
ఒకటైతే నేను ఓపెన్ చేసి చూపిస్తాను, మిగిలిన కలర్స్ చూపిస్తాను. పళ్ళు ఇలా రిచ్గా వస్తుంది. ఆ డిఫరెన్స్ తెలుస్తుంది, ఎయిట్ థౌజండ్కి ఉండే శారీకి దీనికి డిఫరెన్స్ తెలుస్తుంది కదా.
పళ్ళు డిఫరెన్స్ తెలుస్తుంది.
పట్టు ఎంత బాగుందో, పట్టు పీతాంబరం అంటారు చూడండి, ప్యూర్ పట్టు, ఎంత బాగుందో క్వాలిటీ, చాలా బాగుంది.
ఫినిషింగ్ షైనింగ్ ఉంటుంది, ప్యూర్ వస్తుంది.
ఇవి మామూలుగా ఎంతవరకు ఉండొచ్చు?
హ్యాండ్లూమ్స్ ఇవన్నీ ఎయిటీన్ థౌజండ్. ఒక్క నిమిషం, అంతేకా.
చాలా బాగుందండి, మంచి light colour.
Fifteen thousand seven hundred fifteen thousand seven hundred.
ఎంత? అచ్చా, ఇక్కడ నుంచి అంటే మీరు చూసుకోండి, ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టేసేయండి, వాళ్ళు మీకు ధర చెప్తారు. అది బెటర్ కదా, ఎందుకంటే ఒకటొకటి మనం చూస్తూ వెళ్ళినా లెంత్ ఎక్కువ అవుతుంది.
Different different prices ఉన్నాయి అక్క వీటిలో.
ఇది ఒక కలర్ అండి, ఇది కూడా పింక్ చాలా బాగుంది. పింక్కి మనకి చక్కగా ఇలా బార్డర్ వస్తుంది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ నారాయణపేట పట్టు శారీస్. తర్వాత మంచి లైట్ కలర్, మాకు డార్క్ వద్దు అని అనుకునే వారికి లైట్ కలర్.
నెక్స్ట్ పేస్టల్ కలర్లో
పళ్ళు మనకి ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ శారీ. ఈ కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది.
లైట్ కలర్ పట్టులో కొంచెం
పట్టు డిఫరెన్స్ ఉంది, తెలుస్తుంది. ఆ జరీ కానీ ఈ మిడిల్లో ఉన్న పట్టు క్వాలిటీ కానీ తేడా తెలుస్తుంది.
ఆరెంజ్ షైనింగ్ ఉంటుంది అక్క, తెలుసు.
షైనింగ్ అది ఉండి చాలా బాగుంది,
బార్డర్స్ కూడా మనకి తెలిసిపోతుంది అక్క.
చాలా బాగుంది. నెక్స్ట్ ఎల్లో, ఇది కూడా చాలా బాగుంది.
ఎల్లో
ఈ ఎల్లోకి గ్రీన్ అండి.
గ్రీన్,
నారాయణపేట ఇంతవరకు మీకు లేకపోతే మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకేమైనా కావాలనుకున్నా కూడా మీరు స్టోర్ విజిట్ చేస్తే ఇంకా ఎక్కువ తీసుకోవచ్చు.
ఇది ఓల్డ్ కలర్ కాంబినేషన్.
ఇది బాగుంది. పికాక్ బ్లూ వచ్చింది కదా, పికాక్ బ్లూకి రెడ్ కలర్ బార్డర్.
పికాక్ బ్లూకి రెడ్.
అలాగే మనకి రెడ్ కలర్ రిచ్ పళ్ళు వస్తుంది, చక్కగా బ్లౌజ్ వస్తుంది. మామూలుగా చూసే నారాయణపేటకి దీనికి చాలా డిఫరెన్స్ ఉందండి, ఎందుకంటే ఈ పట్టు కానీ ఆ జరీ క్వాలిటీ కానీ చాలా బాగుంది.
నెక్స్ట్ నారాయణపేటలోనే పైతానీ వస్తుంది, పళ్ళు పైతానీ వస్తుంది,
అచ్చా, పైతని వస్తుంది. ఈ పళ్ళు ఇలా వస్తుందండి, పైతని పళ్ళు వస్తుంది.
పైతానీ పళ్ళు వస్తుంది.
బ్లౌజ్ పట్టు అంటే అసలు అలా మెత్తగా బీరువాలో దాచేద్దాం చీర అన్నట్టుగా ఉంది, చాలా బాగుందండి. పైతని పళ్ళు వచ్చింది మనకి, బార్డర్ అంతా కూడా పైతని బార్డర్.
నారాయణపేట బార్డర్ వస్తుంది అక్క, గద్వాల్ డిజైన్ వస్తుంది దీంట్లో.
మంచి నెమలకంఠ బ్లూ, చాలా బాగుంది.
బ్లూకి రెడ్
శారీ ఇలా వస్తుందండి, చాలా బాగుంది. జరీను ప్లస్ పట్టు క్వాలిటీ బాగుందమ్మా, మంచిగా ఉంది. సో ఇది మొత్తం విప్పేసినట్టు శారీ అంతా ఇలా వస్తుంది.
పర్లేదు.
మంచి గ్రీన్ కలర్ అండి. ఇది పైతని పళ్ళు ఇలా వస్తుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
నెక్స్ట్ ఇది
తర్వాత మంచి క్రీమ్ కలర్, ఈ మునియాస్ వచ్చాయి కదా.
మునియా బార్డర్ వస్తుంది అక్క, పైతానీ మునియాస్ వస్తాయి,
అచ్చా, పైతని బార్డర్ వచ్చి మునియాస్ వచ్చాయి.
మునియా బార్డర్స్ వస్తాయి. పళ్ళు కూడా మనకి పైతానీ
ఇలా తిప్పుతాం. కానీ పట్టు భలే ఉందమ్మా, మెత్తగా చాలా బాగుంది పట్టు. పట్టు అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి. ఇంకా మీకు ధర కలర్ నచ్చితే మీరు తీసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. ఈ శారీ అంతా ఇలా వస్తుంది, పికాక్ బ్లూ వస్తుంది. దీనికి మనకి ఏంటంటే పైతని పళ్ళు వస్తుంది. ఇలా పట్టుకోండి, ఇలా వస్తుంది. ఎంత బాగుందో కలర్, చాలా బాగుంది చీర.
కాంబినేషన్.
నెక్స్ట్ మంచి పింక్ అండి, ఎంత బాగుందో పింక్ శారీ, చాలా అందంగా ఉంది చీర.
సెల్ఫ్ ఆరెంజ్.
ఇప్పుడు శుభకార్యాలు ఉన్నవారికి మంచి పట్టు కావాలి, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్లో కావాలి, మంచిగా ఉండాలి పట్టు అంటే వెళ్ళిపోవచ్చండి. క్వాలిటీ చీర చూస్తేనే అర్థమవుతుంది. కర్మ ఏమిటంటే ఇందులో తక్కువల్లో కూడా వస్తున్నాయి, దానివలన మనం ఒకటికి రెండు సార్లు గట్టిగా చెప్పాల్సి వస్తుంది.
ఆ! తక్కువలో కూడా వస్తున్నాయి.
చాలా అందంగా ఉంది ఈ చీర. ట్వెల్వ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఎయిటీన్ థౌజండ్ దాకా ఉన్నాయండి.
నెక్స్ట్ ఇవి చెక్స్‌లో నారాయణపేటలోనే చెక్స్ వస్తుంది.
చెక్స్ మోడల్, రెండు వైపులా పట్టు బోర్డరు, చీర అంతా చెక్స్ వస్తుంది, పళ్ళు రిచ్గా వస్తుంది, Contrast blouse.
పళ్ళు కంచి రిచ్ పళ్ళు. Contrast blouse.
So ఇందులో గ్రీన్ అండి, ఏదో అంటారు కదా కడుపు నిండిపోయే చీరలు అన్నట్టు, చూస్తే కడుపు నిండిపోయే చాలా బాగుంది.
Green with red.
ఇది గ్రీన్ వచ్చింది, చీర అంతా మనకి చెక్స్ వచ్చి బుటీ స్టైల్ అండి.
బూటీస్ వస్తుంది.
రెండు వైపులా రెడ్ కలర్ బార్డర్, పళ్ళు
పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
పళ్ళు చక్కగా ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి, వన్ మీటర్కి పైగా రిచ్ పళ్ళు. సేమ్ అదే చెక్స్లో మంచి బ్లూ, రాయల్ బ్లూ, చాలా అందంగా ఉంది చీర.
బ్లూ బ్లూకి రెడ్. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుంది.
ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. మీకు నచ్చితే వెంటనే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్. నెక్స్ట్ ప్యూర్ హ్యాండ్లూమ్లో మరొక చీర, ఇది కూడా బాగుంది. కొంచెం మరీ డార్క్ వద్దనుకునేవారు కొద్దిగా ఈ కలర్కి వెళ్ళచ్చు.
లైట్‌కి డార్క్ ఆ! లైట్ కలర్‌కి డార్క్ బార్డర్ వస్తుంది.
బాగుందండి. ఈ గ్రీన్ కూడా వెరైటీగా ఉంది, చాలా బాగుంది. రిచ్ పళ్ళు వస్తుంది. తర్వాత పింక్కి మంచి గ్రీన్, ఎంత బాగుందో చీర, చాలా బాగున్నాయండి చీరలు.
పింక్, గ్రీన్.
ఇది పట్టు, చక్కగా పట్టు అమ్మలు అర్చన, పట్టు క్వాలిటీ బాగుంది, మంచిగా ఉంది క్వాలిటీ.
ఆ! క్వాలిటీ నంబర్ వన్ ఉంటదండి.
అంటే హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అనమాట. ఇక పట్టు దారాలే వాడారు. కొన్ని ఏంటంటే లైట్గా మనకి సిల్క్ మిక్స్ అవుతూ కూడా ఉంటుంది, కొంచెం పాలిస్టర్ లాగా అనిపిస్తూ ఉంటుంది కదా.
సిల్క్ మిక్సింగ్ అలా ఉండదు. హుహుహు. అలా ఉండదక్క. ఇది రెండు థ్రెడ్స్ హ్మ్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ పట్టు, ఎందుకంటే చూస్తుంటేనే ఆ క్వాలిటీ తెలిసిపోతుంది.
క్వాలిటీ తెలిసిపోతుంది. షైనింగ్ మనకు అర్థమవుతుంది.
చాలా బాగుందమ్మా. ఇది పళ్ళు. ఇంకా నెక్స్ట్ శారీ అయితే అసలు ఎక్కడికో వెళ్ళిపోయిందండి, అంత బాగుంది. బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంది శారీ.
క్రీమ్ విత్ బ్లాక్. పళ్ళు.
ఈ పళ్ళు వస్తుంది, బ్లాక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. చెక్స్లో కొంచెం డిఫరెంట్ వచ్చింది, గ్యాప్ బార్డర్ వచ్చింది. చాలా అందంగా ఉందండి. ఇది వింటేజ్ కలెక్షన్ లాగా వచ్చింది, చాలా బాగుంది శారీ.
కామన్.
ఇది ఏంటంటే మనకి బ్లౌజ్ ఇలా వస్తుంది, పళ్ళు అటు వచ్చిందేమో, పళ్ళు అటు లోపలికి వచ్చింది.
ప్లెయిన్. పళ్ళు అటే వచ్చి ఆ!
ఇదండి పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది, ప్లస్ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్.
మిడిల్ కలర్ కూడా చాలా బాగుంది.
ఇది స్మాల్ చెక్స్ వస్తుంది.
ఇది చాలా అందంగా ఉంది. ఎందుకంటే ఎడ్జ్ కాంట్రాస్ట్ ఎల్లో ఇచ్చారు కదా, దానివల్ల ఎంత బాగుందో చీర.
కాంబినేషన్ చాలా హ్మ్. ఆ! Gap border. Small booties, small checks.
నారాయణపేటలో best the best quality కావాలి మాకు అని అనుకుంటే ఈ చీరలు మీరు ప్లాన్ చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయి ఈ చీరలు. నెక్స్ట్ నారాయణపేటలోనే చెక్స్ తోటి డిఫరెంట్ గ్రీన్, రెడ్.
Green.
కాకపోతే ఎందుకో రెడ్ కలర్ ఎక్కువ ఉంటుంది నారాయణపేటలో, రెడ్ ఎక్కువ వాడతారు.
ఆ! రెడ్ ఎక్కువొస్తుందక్క.
నా మనకి మహారాష్ట్ర బార్డర్ వలన ఏంటో ఎక్కువగా వాళ్ళు కడుతూ ఉంటారు బాగా ఈ చీరలు.
వాళ్ళు ఎక్కువ రెడ్ యూజ్ చేస్తారు.
రెడ్ ఎక్కువ వస్తుందండి. ఇది పళ్ళు, శారీ అంతా ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా ప్యూర్ నారాయణపేట. ఇక నెక్స్ట్ మనం చందేరి పట్టు, కోరా పట్టు వాటికి వెళ్ళిపోదాం. నెక్స్ట్ మనం చందేరి కూర.
చందేరి కూడా.
ఫస్ట్ చీర అసలు తీసేసుకోవాలన్నట్టు పెట్టాం, ఎంత బాగుందో.
<chuckles> మంచి ఆ!
క్వాలిటీ బాగుందమ్మా. నెక్స్ట్ క్వాలిటీ చాలా బాగుందండి క్వాలిటీ. చందేరి మీ దగ్గర ఎంత నుంచి స్టార్ట్ అవుతాయి?
స్టార్టింగ్ టెన్ థౌసండ్ నుంచి eighteen thousand దాకా ఉంటుంది.
ten thousand, eighteen thousand దాకా ఉన్నాయి.
హ్మ్.
సో కూర
కోరాస్ వచ్చేసి మనకంతే ఫిఫ్టీన్ థౌసండ్ అలా ఉంటుంది.
అలా ఉంటాయి. ఓకే, నేను ఏంటంటే అన్నీ మనం ఇలా తీసేసుకోండి అమ్మా. కొద్దిగా ధరలు చెప్పాలంటే కొంచెం కష్టం అవుతుంది కాబట్టి నేను శారీ వరకు చెప్తానండి.
కొంచెం ఇటు రండమ్మా.
వీటికి ఏంటంటే బ్లౌజ్ సింపుల్గా వస్తుంది, పళ్ళు కొన్ని కొన్ని వాటికి హైలైట్ అవుతూ ఉంటుంది. సో ఇది ఎంత బాగుందంటే కంచి బోర్డరు, చక్కగా రుద్రాక్ష బుట్టి, ఇది చాలా బాగుంది కదా, ఎంత బాగుందో చీర.
సెల్ఫ్ పల్లు. హ్మ్.
కూర ఇష్టపడే వారికి ఇవన్నీ కూడా the best quality అండి, చాలా బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్.
కడ్డీ బార్డరు.
ఇవన్నీ కూడా ఏంటంటే మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళ ధర చెప్తారు. టెన్ థౌజండ్ నుంచి ఈ చందేరి శారీస్ స్టార్ట్ అవుతాయి, ఎయిటీన్ థౌజండ్ వరకు ఉంటాయి. సో దానికోసమని నేను అన్ని వెరైటీస్ చూపిస్తాను కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ పెట్టేసేయండి. అమ్మ ఎల్లో, ఇంక ఇక్కడే అయిపోతాను, షూటింగ్ చేయను ఇంకా, అంత బాగుంది చీర.
యెల్లో. <chuckles>
కూర కూడా మంచి క్వాలిటీ, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
హ్మ్. క్వాలిటీ బావుంటది.
ఏదో అంటారు కదా చీరలు కడుపు నిండిపోయాయి అన్నట్టుగా అలా ఉన్నాయండి.
<giggles>
నేను అంటే కలర్ కాంబినేషన్ నచ్చిన తర్వాత ఏంటంటే శారీ క్వాలిటీ, ఈ రెండు విషయాల్లో నాకు చాలా బాగా నచ్చాయి ఇవి. ఇంకా ఫైనల్ ధర అంటారా, అది ఇంకా స్టోర్ వారి ఇష్టం, కొనుక్కునేవారు మీ ఇష్టం.
మనకి ఫస్ట్ నుంచి
ఇది కూడా చాలా బాగుంది.
ఫస్ట్ నుంచి మనకు అలానే అక్క. క్వాలిటీ మెయింటైన్ చేస్తాం.
దీనికి కాంట్రాస్ట్ కూడా వేసి హైలైట్ చేయొచ్చు కదా.
ఆ! రెడ్ కలర్ కాన్ సెల్ఫ్ వస్తుంది.
మంచి బ్లూ అండి, చాలా బాగుంది ఈ శారీ కూడా. ఇవి మనకి ఇది పట్టు వస్తుంది కదా, అక్కడ వరకు కూర చూసాము, ఇది పట్టు వచ్చింది.
బూటీస్ కూడా వీవింగే డిఫరెంట్ ఉంటుంది. ఆ! పట్టు వస్తుంది. ఆ కోర ఇది పట్టు వస్తుంది.
ఇది చక్కగా మన కంచి బోర్డర్ స్టైల్ వచ్చింది. బుటీస్ కూడా చాలా అందంగా వచ్చాయి, చాలా బాగున్నాయి.
హ్మ్. ఎంబోజింగ్ వర్క్ బూటీస్ బాగా.
ఇవి ప్యూర్ చందేరి పట్టు శారీస్ అండి. బా ఇది ఎంత బాగుందమ్మలు, బావ్
ఇది కూడా పట్టునే వస్తుందక్క.
మామూలుగా లేదు ఈ చీర అసలు, బ్యూటిఫుల్గా ఉంది.
ఆ! <chuckles> మంచి కలరు.
పింక్ కూడా మనకి చందేరిలోనే దొరికే పింక్.
హ్మ్. పింక్.
తర్వాత చక్కగా మనకి కోడి పుంజుల వీవింగ్ ఇచ్చారండి, చాలా అందంగా వీవింగ్ చేశారు. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వెళ్తేనే బాగుంటుంది అంతే.
బోర్డర్ కూడా చాలా బావుంటుంది. హ్మ్. సెల్ఫ్ వేస్తేనే బావుంటది.
సెల్ఫే వేసుకోవాలి.
హ్మ్. అసలు ఏ వర్క్ కూడా అవసరం లేదు.
నెక్స్ట్ లెవెల్ శారీ, చాలా బాగున్నాయండి చందేరి.
నెక్స్ట్ ఇవొచ్చేసి
చందేరిలో చాలా మంచి వెరైటీస్ వచ్చాయి. కావాలనుకునేవారు మనం కొన్ని చందేరి ఇలా ఇచ్చాము ఒకసారి.
ఇవి చందేరి కాదక్క, కుప్పడం.
ఇది చందేరి కాదు, అవును చందేరిలో ఇంకా కలర్స్ ఉన్నాయి.
ఆహా! మళ్ళీ చందేరి ఆ!
ఒకసారి నేను ఇలా పెట్టేస్తాను, మీరు చూసేసుకోండి. ఇవన్నీ చందేరిలో ఆల్ ఓవర్స్ అండి. ఎంత బాగున్నాయో. ఇదైతే చక్కగా గ్రీన్ వచ్చి చాలా బాగుంది, ఎంత బాగుందో.
ఆహా! బూటీస్ ఓన్లీ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఇవన్నీ ప్యూర్ పట్టు.
ఆ! ప్యూర్ వస్తుంది.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే చాలా కొత్త డిజైన్స్, డిజైన్స్ అన్నీ కూడా కొత్తవి.
ఆ! డిజైన్స్ డిఫరెంట్ ఉంటుందక్క మనకి. హ్మ్.
అంటే వీవింగ్ మనకి చాలా కొత్త వీవింగ్ వచ్చాయండి. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేయగలిగితే మీరు హాయిగా చూసుకోవచ్చు. వావ్, నువ్వు ఏం చేయాలంటే అన్నీ కలిపి పెట్టేయకూడదు, మా వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు.
డిఫరెంట్ ఉంటుంది.
చందేరికి చందేరి, చందేరిలో రెండు పట్లు కలపాలి, నెక్స్ట్ ఇంకో రెండిట్లో రెండు కలపాలి. అప్పుడు మనం స్టోర్లో ఏంటంటే అన్నీ చూడగలుగుతాం. చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇదొక డిజైను, ఇది మనకి ఇదొక డిజైన్ వస్తుంది. ఇందులో ఇదొక కలర్ పెట్టేయమంటు.
లావెండర్‌ల.
ఇదేమో అచ్చం జరీకోటా చీరే.
హ్మ్. జరీ కోటాలు.
థర్టీ థౌజండ్లో జరీకోటా చీర ఉంటుంది చూడండి, థర్టీ నుంచి ఫార్టీ దాకా. సేమ్ అదే డిజైన్ మనకి చందేరిలో ఇచ్చారు.
జరీ కోట ఏంటంటే ట్రాన్స్‌పరెంట్ ఉంటదక్క. ఇది మనకంత ట్రాన్స్‌పరెంట్ ఉండదు.
అది కానీ నన్ను అడిగితే ఇది అసలు జరీకోటా శారీ లానే ఉంది, చాలా బాగుంది.
హ్మ్. ఆహా! జరీ కోటలాగే ఉంది.
అంటే మనకు అది ట్రాన్స్పరెంట్ ఉంటుంది, నేను ఎక్కువ కట్టలేను అని అనుకునేవారు మీరు ఈ డిజైన్కి వెళ్ళచ్చు.
అనుకునే వాళ్ళు వీటికెళ్ళి.
ఇంతకుముందు ఫస్ట్లో మనం ఒక డిజైన్ చూసాం కదా, అందులో మరొక కలర్.
దాంట్లోనే కలర్.
ఇది మొత్తం ఆల్ ఓవర్లో వస్తుంది. అవిలో పెట్టమ్మా. చందేరిలో అయితే మనకి చాలా బాగున్నాయి. నువ్వు కొన్ని ఓపెన్ చేస్తే నేను కొన్ని ఓపెన్ చేస్తాను.
ఇటు పెట్టమా కొన్ని.
ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయి. ఇది చూడండి రెడ్, అసలు ఏమైనా ఉందా చీర?
బ్లాక్. హ్మ్. మంచి రెడ్. బార్డర్ కూడా డిఫరెంట్ ఉంటుంది.
వావ్, ఈ బుటీస్ ఎక్కడా లేవమ్మా అసలు.
ఆ!
ఆహా, మనం ఎక్కడా చూడలేదండి ఈ బుట్టి.
బూటీస్ డిఫరెంట్.
ఎంత బాగుందంటే చందేరి అనుకోము ఇది, ఎంత బాగుందో.
ఆ! చందేరిలా కనిపించదు.
బెనారసీ పట్టు శారీలా ఉంది కదా, చాలా బాగుంది.
పట్టు శారీ లాగా ఉంది.
అంటే మనకి ఇలా రెగ్యులర్ టైపు ఉన్నాయి, ఇలాంటి కొత్త కొత్త డిజైన్స్ ఉన్నాయండి. ఇంకా అందులోకి మణికొండ ఈ చుట్టుపక్కలంతా కూడా ఇంకా అందరూ ఏమంటారు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అట్లా కాబట్టి మీరు చక్కగా ఇలా ప్లాన్ చేసుకోవచ్చు. ఎంత బాగుంది. పిల్లలు కూడా కడుతున్నారు ఇప్పుడు బాగా.
ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళు అవసరం. ఇది అందరు వేయొచ్చక్క. గ్రూప్ అనేది ఏం లేదు.
ఇదివరకు అంటే కొంచెం పెద్దవాళ్లే కట్టేవారు చందేరి అనేది.
ఆ! వేసేవాళ్ళు.
ఇప్పుడు ఈ వస్తున్న డిజైన్స్కి ఏంటంటే పిల్లలు కూడా కడుతున్నారు.
ఇప్పుడు డిజైన్ బ్లౌజ్ వేసుకొని
ఇదేమో చందేరి టిష్యూ పట్టు. అన్నీ కూడా వీళ్ళ దగ్గర ఎయిట్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. Eighteen thou sorry ten thousand నుంచి స్టార్ట్ అవుతాయి. ఎయిటీన్ థౌజండ్ వరకు కూడా ఈ చందేరి పట్టు ఉన్నాయి.
ఎయిటీన్ థౌసండ్.
మీరు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అసలు చందేరి అయితే కళ్ళు చెదిరిపోతున్నాయండి, చాలా మంచి డిజైన్స్ చందేరిలో.
ఇంకా తీసుకురా.
చందేరి తర్వాత ఏంటంటే వీళ్ళ ఫేమస్ అయిన హ్యాండ్లూమ్ పట్టు శారీస్ కూడా మనం చూద్దాం.
ప్యూర్ చందేరి పట్టులో మీకు చందేరి కోర, చందేరి రామ్యాంగో పట్టు, అలాగే ప్యూర్ పట్టు బై పట్టు ఇలాంటి శారీస్ టెన్ థౌజండ్ నుంచి ఎయిటీన్ థౌజండ్ దాకా వస్తాయండి. ఇంకా నూట యాభై శారీస్ పైన ఉన్నాయి. నేను అన్నీ చూపించాలంటే నాకు ఒక వీడియోలో అయ్యే పని కాదు. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. ఒకవేళ కుదరని వారు ఏం చేస్తారంటే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
హ్మ్. వీడియో కాల్ కానీ ఆన్‌లైన్‌లో కానీ.
డిజైన్స్ అయితే సూపర్ అమ్మా, చందేరి మామూలుగా లేవు అసలు.
ఆ!
ఇది చాలా బాగుంది. ఏం శారీ అమ్మా?
ఇది ఆహ్, కుప్పడం బై కుప్పడం.
కుప్పడం. కుప్పడంలో మనకి హ్యాండ్లూమ్ శారీ వచ్చింది. ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి ఈ శారీస్?
ఇవి ట్వెల్వ్ థౌసండ్ అలా ఉంటుందక్క ప్రైస్.
అచ్చా, ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ హ్యాండ్లూమ్ వస్తుంది. ఇందులో కొన్ని కలర్స్ ఉన్నాయి, ఆ కలర్స్ కూడా చూద్దాం. ఈ హ్యాండ్లూమ్ పట్టు కూడా వీళ్ళ దగ్గర మంచి డిమాండ్ ఉంది, క్వాలిటీ బాగుంటుంది.
హ్మ్. లాస్ట్ టైమ్ మనం వీడియో చేసినప్పుడు కూడా చాలా రెస్పాన్స్ ఉంది.
రెగ్యులర్ చూసే చీరలతో వీటిని కలపద్దు, ఎందుకంటే నాకు ముట్టుకుంటేనే తెలుస్తుంది వీటి క్వాలిటీ.
ఆ! <chuckles>
ఇలా హ్యాండ్లూమ్ పట్టు కూడా చాలా ఉంది. అలాగే బ్రైడల్లో చాలా మంచి కలెక్షన్ వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు నేను చూపించిన వాటిలో కొంతమేరకు చూపించగలిగాను. స్టోర్లో అయితే ఇంకా చాలా వెరైటీ ఉందండి. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేస్తే హాయిగా మీరు చక్కగా చూసుకోవచ్చు. పెళ్ళిళ్ళ వాళ్ళకైతే the best store అనే చెప్తానండి. చాలా బాగున్నాయి మూలా సిల్క్స్లో పట్టు చీరలు. ఇంకా చిన్న చిన్న ఫ్యాన్సీ చీరలు అంటారు, ఇంకా నేను అవన్నీ కూడా ఓకే అంటాను, కానీ పట్టు చీరలు అయితే మాత్రం చాలా చాలా బాగున్నాయి. సో ఇక ఆ తర్వాత ఏంటంటే ఇలాంటి హ్యాండ్లూమ్లో కూడా చాలా ఉన్నాయి.
పైతాని, ప్యూర్ పైతాని.
పైతని వస్తుంది. పైతని ఎంతకు వస్తుందమ్మా?
ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది.
అచ్చా, ఇది pure handloom Paithani sari,
Paithani. Muniya border dub triple మునియా.
pure పట్టు వస్తుంది. పైతని బార్డర్ తోటి మన మునియా బార్డర్స్ తోటి వస్తుంది కదా.
ఆ! ఇది చెక్స్‌లో.
అంటే లేని వెరైటీ లేదు పట్టు. ఇంకా
ఆ! మన దగ్గర అన్ని వెరైటీస్ ఉంటాయి.
ఒక్కసారి స్టోర్కి వస్తే ఇంకేది కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు పైతని పట్టు వరకు చూసాం, ఇంకా చాలా ఉన్నాయి. నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నా, మీరు ఫోటో పెట్టండి, వీళ్ళు చూపిస్తారు.
గోల్డ్.
పైతని పట్టులో ఏంటంటే చెక్స్ మోడల్, అవి తర్వాత మీరు అడిగినప్పుడు కలర్ చూపించండి.
సరే.
నెక్స్ట్ ఈ పట్టు
ఇది హ్మ్. ఇక్కత్‌లోనే మనకి కంచి బోర్డర్ వస్తుంది.
ఇక్కత్తులో కంచి బార్డర్ తోటి.
కంచి border.
ఇది మనకి ఇక్కత్తులో కంచి బార్డర్ తోటి వచ్చిందండి. పైన వీవింగ్ అంతా కూడానేమో ఇక్కత్తు పట్టు వస్తుంది, కంచి బార్డర్. ప్లస్ ఏంటంటే బరువు చీర కాదు, complete Light weight చీర.
Light weight. హ్మ్. Light weight.
ఎంతవరకు ఉండొచ్చు అమ్ములు ఇది?
ఇవి ట్వెల్వ్ థౌసండ్ ఉంటుంది.
ఇవి ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉన్నాయి. ఇలా పెట్టేద్దాం.
ఇట్లా వితౌట్ కంచి బోర్డర్ అయితే టెన్ థౌసండ్ ఉంటుంది అక్క.
మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆన్లైన్ సారీ
వితౌట్ కంచి బార్డర్ అయితే మనకి టెన్ థౌసండ్ అలా ఉంటుంది.
అచ్చా, అంటే ఇక్కత్ డిజైన్లో ఇక్కత్ డిజైన్లో మీకు వితౌట్ కంచి బోర్డర్.
కంచి బార్డర్ ఇక్కత్ డిజైన్‌లో.
ఇది మిడిల్లో ఏంటంటే మనకి పట్టు వస్తుంది. మనం ఇక్కత్ పట్టులో బరువు ఉండదు, లైట్ వెయిట్ వస్తుంది. బాగున్నాయి ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి.
ఆ! బోర్డర్స్ చాలా బాగుంటాయి.
శుభకార్యాలు ఉన్న వారికి ఏంటంటే తీసుకోవాలంటే ఎన్ని రకాల పట్టులో ఉన్నాయి చక్కగా. చాలా బాగుంది. ఇది కలర్ చాలా బాగుంది.
గ్రీన్.
వావ్, చాలా బాగున్నాయండి. మంచి పట్టుకి ఇక్కత్ డిజైన్ తోటి కంచి బోర్డరు.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. ఇవన్నీ కూడా పట్టు వస్తాయి. ఇందులో కూడా కలర్స్ చాలా ఉన్నాయి.
ఇవి
ఆ తర్వాత ఆ పట్టు కూడా తీయమ్మ, ఎందుకంటే మనం అన్నీ చూడాలి కాబట్టి నేను కొన్ని మాత్రమే తీస్తున్నాను.
ఇవి
మీరు పిక్ పెట్టండి, పెడితే వాళ్ళు చక్కగా మీకు కలర్స్ కూడా చూపిస్తారు.
కలర్స్ చాలా ఉన్నాయి అక్క వీటిలో.
ఇలా వస్తుందండి, ఎంత బాగుందో చీర. ఇవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇవి మైసూర్ సిల్క్ ప్యూర్ వస్తాయమ్మా.
కలర్స్ కూడా. మైసూర్ సిల్క్లో ప్యూర్ వన్ ట్వంటీ కౌంట్ ఉంటుంది అక్క.
అచ్చా, ఇది చూపించేద్దాం.
ఇవి పటోలా, ప్యూర్ పటోలా.
పటోలా, పటోలా కూడానండి. అంటే లేని పట్టు లేదు. ఇంకా నేను టైటిల్ ఏం పెట్టాలి ఇప్పుడు?
లాస్ట్ టైం లాస్ట్ టైం మనం వీడియో చేసినప్పుడు వీటిలో చాలా రెస్పాన్స్ ఉంది అక్క మనం.
<laughs> అవునా? ఓ
అప్పుడు కూడా వన్ ఫిఫ్టీ శారీస్ దాకా చేసాం అక్క మనం.
ఓ <laughs> చాలా సంతోషం. ఇవి బాగా అండి, ఎందుకంటే మనకు పటోలా చాలా బాగా మంచి డిమాండ్ ఉంది వీళ్ళ దగ్గర.
పటోలా.
పటోలాలో కూడా చాలా లాస్ట్ టైం చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇంకా కొత్త కలెక్షన్ అనేది యాడ్ అయింది. సో ఇలా చూసుకుంటే స్టోర్ మొత్తంగా మనం ఆల్ అన్ని వెరైటీస్ కూడా ఇక్కడే తీసుకోవచ్చు. అంటే ఇట్లా హ్యాండ్లూమ్ పట్టు నుంచి మొదలు పెడితే అన్ని రకాల పట్టులు కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. సో మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదంటే కనుక ఆన్లైన్ ఫెసిలిటీ ఉంది. నేను ఇంచుమించు పది వెరైటీస్ దాకా చూపించాను. మీరు ఆ పిక్ పెట్టేసేయండి, వాళ్ళు చక్కగా మీకు ఆన్లైన్లో చూపిస్తారు. వీడియో కాల్లో చూసుకోండి, నచ్చింది ఏదైనా ఉంటే మీరు ఆన్లైన్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవచ్చు. Mula Silks, Panchavati Colony, Manikonda, మర్చిపోయాను Manikonda.
Manikonda Manikonda. <chuckles> Okay.
Thank you so much. <laughs> Thank you అండి.